విశాఖలో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపే దిశగా యంత్రాంగం పనిచేస్తుందని పోలీసు కమిషనర్ శంఖ బ్రత బాగ్చి తెలిపారు. సైబర్ క్రైంలో ఇప్పటి వరకు సీజ్ అయిన పన్నెండు కోట్ల రూపాయలు తిరిగి బాధితులకు అందుబాటులోకి తెచ్చే విధంగా న్యాయపరమైన చర్యలు చేపట్టామన్నారు. శాంతి భద్రతలను కాపాడమే కాకుండా గంజాయి నిరోధం, ట్రాఫిక్ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా విధులు నిర్వహిస్తామని చెబుతున్న విశాఖ పోలీస్ కమిషనర్తో ముఖాముఖి.
శంఖబ్రత బాగ్చి ఇటీవలే విశాఖ నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. దీనికి సంబంధించి విశాఖ నగరం అసలు ఏం కోరుకుంటోంది పోలీస్ శాఖ నుంచి, అది ఇవ్వడానికి ఏ రకమైన కార్యాచరణ అనుసరించబోతున్నారు, అనుసరిస్తున్నారు, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఈ అన్ని అంశాలని ఆయన అడిగి తెలుసుకుందాం. బాగ్చి గారు, కంగ్రాచులేషన్ సార్. ఇప్పుడు ఈ విశాఖ నగరం ఏం కోరుకుంటుంది?
విశాఖ నగరం చాలా ప్రశాంతమైన నగరం. ఇక్కడ అందరికీ happiness and safety and security కావాలి. సేఫ్టీ అండ్ సెక్యూరిటీ విశాఖ నగరంలో ఉండాలంటే ఇక్కడ గాంజాయి వ్యాపారం ఉండకూడదు, ట్రాఫిక్ సమస్య ఉండకూడదు, రౌడిజం ఉండకూడదు. ఇప్పుడు గాంజాయి తరలిస్తూ, గాంజాయి అమ్ముతూ చాలామంది ఇక్కడికి వస్తున్నారండి. ఇంతకుముందు స్టేషనరీ నాకా, స్టాటిక్ చెక్ పోస్ట్ ఉండేది. అది కాకుండా మేము డైనమిక్ చెకింగ్ మొదలు పెట్టాము. డైనమిక్ చెకింగ్ అంటే ఆకస్మికంగా సర్ప్రైజ్ ఎలిమెంట్తో సహా చెకింగ్ మొదలవుతుంది. అక్కడ క్లోజ్ చేసి ఇంకొక చోట మొదలవుతుంది. ఎవరు గాంజాయి తరలించడానికి, అమ్మడానికి ఊరికి వస్తున్నారండి, వాళ్లకు తెలియని తెలియదు ఎక్కడ చెకింగ్ జరగబోతుంది.
అంటే ప్రధానంగా సిపి గారు, ప్రధానంగా ఇప్పుడు మనకి గాంజా సేవిస్తున్నారు, మీరు చెప్తున్నారు చిన్న వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువ సేవిస్తున్నారు వాళ్ళు. అయితే వాళ్ళని నిందితులుగా కాకుండా వాళ్ళని బాధితులుగా చూడడంలో మన చట్టాలు ఎంతవరకు సహకరిస్తాయి?
ఇక్కడ కొన్ని కాలేజ్లో, కొన్ని స్కూల్స్లో చాలామంది క్లాస్ మొదలైన తర్వాత బయటికి వచ్చేస్తారు. వచ్చేసి వాళ్ళు మళ్ళీ క్లాస్లో పాల్గొనరు, చిట్ చాటింగ్, గాంజాయి సేవించడం ఇవన్నీ చేస్తారు. అటువంటి స్కూల్ కాలేజెస్ని గుర్తించి అక్కడ ఒకవైపు నిఘా పెట్టడం. Addiction is a form of disease, ఇది ఒక వ్యాధి, ట్రీట్మెంట్ అవసరం. Psychological counselling along with de-addiction followed by rehabilitation into the mainstream. ఆ ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం.
నగరంలో మీరు చెప్పిన ప్రధానమైన ట్రాఫిక్ సమస్య అనేది చాలా ప్రధానమైన జంక్షన్లో మీరు ఇప్పటికే పరిశీలించుంటారు. ఇది దీనికి పరిష్కారంగా మీరు ఏం చేయబోతున్నారు?
ట్రాఫిక్లో మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి నేను గుర్తించాము. నంబర్ వన్, ట్రాఫిక్లో మ్యాన్ పవర్ సమస్య. నంబర్ టూ, పరికరాలు, ఎక్విప్మెంట్ లేవు, లేకపోతే డిఫెక్టివ్ అయిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిగ్నల్ పనిచేయట్లేదు, ట్రాఫిక్ సిగ్నల్, పెడెస్ట్రియన్ సిగ్నల్ పనిచేయట్లేదు. మూడోది స్ట్రాటజీలో తప్పు. ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్స్ విపరీతంగా వస్తున్నాయి, కానీ పబ్లిక్ ఆ రోడ్ దాటడానికి అక్కడ చెక్ పోస్ట్ లేదు, పబ్లిక్కి ఎటువంటి ఎవరు సహాయం చేయడానికి ముందుకు రావట్లేదు. కొన్ని చోట్ల చూసాము wrong parking, wrong route driving, అట్లా పది రకాల తప్పులు నేను నిర్ణయించుకున్నాను. ఇరవై ఆరు twenty six public address system ఇవ్వడం జరిగింది ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి. వాళ్ళు ఈ రోజు నుండి ఇరవై ఆరు junction twenty six junctions select చేసుకుని అక్కడ రెగ్యులర్ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా పబ్లిక్కి చెప్పడం, మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ చేయడం మొదలు పెడతారండి.
ప్రధానంగా స్మార్ట్ పోలీసింగ్లో ప్రధానమైన పాత్ర సీసీ కెమెరాలది. ఇప్పుడు నగరంలో చాలా మట్టుకు సీసీ కెమెరాల్లో ప్రాబ్లం ఉంది, దాన్ని మీరు ఎట్లాగ అడ్రస్ చేస్తున్నారు?
నేను ఫస్ట్ జూలై రాగానే ఆ మొట్టమొదటి పని అదే చేశాము. నాలుగు లెటర్స్ రాసాము, ఎందుకంటే వెయ్యి కంటే ఎక్కువ సీసీటీవీస్ పనిచేయట్లేదని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి లెటర్ రాసాము, జీవీఎంసీ కమిషనర్కి రిక్వెస్ట్ చేసాము, ఏపీడీసీఎల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్కి రిక్వెస్ట్ చేశాము, తర్వాత ఇండస్ట్రీస్కి రిక్వెస్ట్ చేశాము. ఎక్కడ ఎక్కడ సీసీటీవీ ఇంతవరకు పెట్టలేదు అక్కడ ఇమీడియట్గా మనం సీసీటీవీ పెట్టాలి. మన ఆఫీసర్స్ ప్రతిరోజు డిఎస్ఆర్లో ఆ బ్లాక్ స్పాట్స్ ఆ డీటెయిల్స్ నాకు ఇస్తున్నారండి. అక్కడ పబ్లిక్ ద్వారా కొన్ని చోట్ల ఆల్రెడీ పెట్టించడం మొదలైంది. మిగిలిన చోట ఇదర్ గవర్నమెంట్ లేకపోతే ఎన్జిఓ ఇండస్ట్రీస్ సిఎస్ఆర్ కింద యాక్టివిటీ కింద పెంటి పెట్టించడం జరుగుతుంది.
ఈ రౌడీ షీటర్లకి మీ నుంచి ఇచ్చే గట్టి హెచ్చరిక ఏంటి?
ఇప్పుడు వైజాగ్లో రౌడీస్ మీద ఉన్న ఆల్ అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ని కంప్లీట్ చేయమని ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మేము ప్రతిరోజు అది రివ్యూ చేస్తున్నాం. అది కాకుండా ఎవరెవరు రౌడీస్ యాక్టివ్గా ఉన్నారు, బెయిల్ మీద బయట తిరుగుతున్నారు, వాళ్ళ మీద కూడా ఇదర్ ప్రివెంటివ్ డిటెన్షన్ లేకపోతే ఎక్స్టర్న్మెంట్ ఏదో ఒకటి చేయమని ఎక్కడ డిజర్వింగ్ పర్సన్స్ ఉంటే అది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మా లక్ష్యం, మా ఉద్దేశం యాక్టివ్ రౌడీ ఒకరు కూడా వైజాగ్ జిల్లాలో ఉండకూడదు.
ధన్యవాదాలండి. ఇది శంఖబ్రత గారి మనోగతం. Camera C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.